ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది ప్రజల ఆధ్యాత్మిక బలం, నిరీక్షణలకు ఆలంబన యేసుక్రీస్తు. ముప్పై మూడున్నర సంవత్సరముల ఆయన జీవన ప్రస్థానం ప్రపంచగతినే మార్చేసింది. యేసుక్రీస్తు యొక్క జననం, మరణం, పునరుత్థానం సగటు మనిషికి విమోచనను, నిత్య జీవమును ప్రసాదించాయి. అయితే ప్రస్తుత ప్రపంచంలో ఆయన మీద బురద జల్లే దుష్ప్రచారాలు ఎన్నో జరుగుచున్నాయి. అందులో ముఖ్యమైనది, యేసుక్రీస్తు కాశ్మీర్ వచ్చారా? పన్నెండు సంవత్సరముల నుండి ముప్పై సంవత్సరముల వరకు యేసుక్రీస్తు ఎక్కడ ఉన్నారు? నలంద విశ్వవిద్యాలయంలో యేసు పదహారు సంవత్సరాలు విద్యాభ్యాసం చేశారా? Missing years of Jesus Christ మర్మమేమిటి? బౌద్ధ ఆశ్రమంలో యేసుక్రీస్తు ఎన్నో విషయాలు తెలుసుకున్నారా? పదహారు సంవత్సరాల విద్యాభ్యాసం తరువాత ఇజ్రాయెల్ దేశం వెళ్లి అద్భుతాలు చేశారా? నికోలస్ నోటవిచ్, హల్గర్ క్రిస్టియన్ల వ్యాఖ్యానాల్లో నిజమెంత? భారతీయ స్వామీజీలు, బాబాలు యేసు క్రీస్తుపై చేస్తున్న ఆరోపణల్లో వాస్తవమెంత? ప్రస్తుతం కాశ్మీర్లో యేసు సమాధిగా పిలువబడుచున్న ఈ సమాధి వాస్తవానికి ఎవరిది? కొందరి విశ్వాసాన్ని బలహీనపరుస్తున్న ఈ ప్రశ్నలకు సమాధానాన్ని వెతుకుచున్నారా? అసత్యాన్ని కూకటివేళ్లతో పెకలిస్తూ యేసే దేవుడని, బైబిల్ సత్యగ్రంథమని గర్జిస్తూ అనేక ఆధారాలతో దేవుని వాక్యాన్ని నిరూపిస్తున్న డాక్టర్ John Wesly గారి సమాధానాన్ని ఈ కార్యక్రమంలో చూడండి.
బైబిల్ వండర్స్ ప్రేక్షకులకు యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ బైబిల్ వండర్స్ అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుతున్న మేళ్లను బట్టి, ఉపకారాలను బట్టి మేము కూడా ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. సత్యాన్ని సత్యంగా ప్రకటిస్తూ మీరందరూ కూడా సత్యంలో స్థిరపరచబడాలని మనసారా కోరుకుంటున్నాం. మీకోసం ప్రార్థన చేస్తున్నాం. బైబిల్లోంచి ఒక మాట చదువుకుని మనం అనేక విషయాలు ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకు ఒకటే రీతిగా ఉండును. చదవబడిన వాక్యభాగం మనందరికీ విదితమే, మనందరికీ పరిచయమే. యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించిన వివరణ ఇక్కడ మనకు కనబడుతూ ఉంది. ఆయన నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నాడు, మార్పు లేనివాడు, మాట తప్పనివాడు. ఆయన మాటలో, ఆయన వైఖరిలో, ఆయన యొక్క లక్షణాల్లో, ఆయన వ్యక్తిత్వంలో మార్పు అనేది లేదు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా ఒకే ప్రేమతో ప్రేమిస్తున్నాడు. ఆనాడు పాత నిబంధనలో భక్తులను దేవుడు ఏ విధంగా ప్రేమించాడో, ఏ విధంగా వారు నడిపించాడో, అంతకన్నా ప్రాముఖ్యంగా దేవుడు మనల్ని కూడా ప్రేమిస్తున్నాడు, ఆయన నడిపిస్తున్నాడు. ఆయన మారనివాడు, మాట తప్పనివాడు. ఆకాశం భూమి గతించిపోయినా నా మాటలు గతించవు అని బైబిల్లో రాయబడింది. అందును బట్టి దేవుని మాట సత్యమైనది, నిక్కమైనది. ఎవరైతే దేవుని మాటలను నమ్ముతారో, దేవుని మాటలను అంగీకరిస్తారో, వాటిని అనుసరించి బ్రతుకుతారో అలాంటి వారందరూ స్వాతంత్రాన్ని అనుభవిస్తారు. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అని బైబిల్లో రాయబడింది.
ఎవరైతే తమ జీవితాల గురించిన సత్యాన్ని గ్రహిస్తారో వాళ్ళందరూ కూడా స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అనుభవించి ప్రభు కృపలో ముందుకు సాగిపోతుంటారు. ఈరోజు నా ప్రసంగ సారాంశం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభు కాశ్మీర్ వచ్చారా? చాలామంది ఈ ప్రశ్న అడుగుతున్నారు. యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడట కదండి, ఆయన మన దేశంలోనే అనేక విషయాలు నేర్చుకున్నారట కదండి అని చాలామంది ఈ రోజుల్లో అడగడానికి కారణం ఏంటి అంటే, అనేక సంవత్సరాలుగా యేసుక్రీస్తు ప్రభు మీద దాడి జరుగుతూ ఉంది. ప్రపంచంలో ఏ ఒక్కరి మీద కూడా అంత దాడి జరగలేదు. ఎందుకోసం అంటే ఆయన దైవత్వాన్ని ప్రశ్నించేవారు కొంతమంది అయితే, ఆయన ఉనికినే ప్రశ్నించేవారు మరి కొంతమంది. అలా కాదు, ఆయన నిజంగా గొప్పవాడే, నిజంగా అద్భుతాలు చేసిన వాడే, నిజంగా అనేక మంది జీవితాలను ప్రభావితం చేసిన వాడే. అయితే ఆ విజయం అంతా మాదే. ఎందుకోసం అంటే ఆయన భారతదేశం వచ్చి అన్నీ నేర్చుకుని ఇజ్రాయెల్ దేశంలో ప్రకటించాడని మన భారతీయుల్లో చాలామంది వాదించడం కూడా మనకు కనబడతా ఉంది. ఈ రోజుల్లో మీరు ఏ న్యూస్ పేపర్లు చూసినా, న్యూస్ లెటర్స్ మీరు చూసినా, ఇంటర్నెట్లో మీరు చూస్తున్నా అనేక మంది యేసు ప్రభు మీద దాడి చేస్తున్నారు. ఆయన కాశ్మీర్ వచ్చారు. పన్నెండు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల వరకు కూడా బైబిల్లో ఆయన గురించిన ప్రస్తావన లేదు కాబట్టి ఆ పద్దెనిమిది సంవత్సరాల కాలంలో యేసు ప్రభు భారతదేశం వచ్చాడు అని చాలామంది వాదించడం మనకు కనబడుతూ ఉంది. చాలామంది హైందవ మత పెద్దలు వారి వెబ్సైట్లో కూడా ఇది చాలా ప్రాముఖ్యమైన అంశంగా వారు తమ వెబ్సైట్లో పొందుపరిచారు. వాటన్నిటిని చూస్తూ ఉంటే ఒకంత మనస్సు బాధపడుతూ ఉంది. ఎందుకోసం అంటే యేసు ప్రభు మీద, ఆయన దైవత్వం మీద ఎంతగా బురద ఈ ప్రస్తుత కాలంలో మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియులారా ఆలోచన చేయండి. ఆయన దైవత్వం మీద ప్రశ్నించేవారు ఒకవేళ పైకి అడగలేకపోయినా కొన్నిసార్లు యేసు ప్రభువును నమ్ముకున్న మన జీవితాల్లో కూడా ఇలాంటి ప్రశ్న వస్తుందేమో. ఎందుకోసం అంటే మానవ నైజం ఏంటంటే ఒక అబద్ధాన్ని నాలుగు సార్లు చెప్తే అదే నిజం అనుకునే నైజం మనిషిది. ఒక అబద్ధాన్ని నాలుగు సార్లు నలుగురు వ్యక్తులు కనుక నొక్కి ఒక్కడి నుంచి చెబుతున్నారంటే అదే నిజం అని భ్రమపడే అవకాశాలు కూడా ఉన్నాయి. అందును బట్టి కొంతమంది ఏమో వచ్చి ఉంటాడేమో లేండి, ఆయన ఇవన్నీ మనకెందుకులే అని అనుకునేవారు, సర్ది పెట్టుకునేవారు కొంతమంది ఉన్నారు. ఈ రోజుల్లో కొంతమంది క్రైస్తవ విరోధ శక్తులు పాంప్లెట్లు వేసి, పోస్టర్లు వేసి, పల్లెల్లో గ్రామాలకు వెళ్ళి కొంతమందిని సమీకరించి మీ పాస్టర్లని ఇలాంటివన్నీ అడగండి, దేవుని సేవ చేస్తున్న పాస్టర్లందరినీ కూడా ఈ ప్రశ్నలు అడగండి, వారి దగ్గర సమాధానాలు లేవు. ఎందుకోసం యేసుప్రభు నిజంగా కాశ్మీర్ వచ్చాడని చాలామంది నాకు కూడా ఈ పాంప్లెట్లు పంపిస్తూ ఉంటారు. అన్న వీటి గురించి మనం సమాధానం చెప్పలేమా, వీరిలా ఇది సత్యమని అనేక మందిని కలవరపరుస్తూ ఉన్నారు, మనమేం మాట్లాడలేమా అని కొంతమంది నాకు పాంప్లెట్స్ కూడా పంపిస్తున్నారు. సో ఆ పాంప్లెట్లు కానివ్వండి, లేకపోతే వెబ్సైట్లో పొందుపరిచిన వివరాలు కానివ్వండి, న్యూస్ పేపర్లో ప్రచురం చేస్తున్న విషయాలు కానివ్వండి, ఇవన్నీ కూడా దగ్గర పెట్టి మనం ఆలోచన చేస్తే కొన్ని ఆరోపణలు మన నాయకుడు, మన ప్రభువు, మన రక్షకుడు, మన దేవుడు, మహాదేవుడు, సర్వ జగద్రక్షకుడైన యేసు ప్రభు మీద ఆరోపణలు చేస్తున్నారు. ఏంటవి అని ఆలోచన చేస్తే కొన్ని విషయాలు గమనించండి. మొట్టమొదటి అంశం, యేసు ప్రభు పన్నెండు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల వరకు ఎక్కడున్నారు? దానికి ఏం పేరు పెట్టారంటే missing years of Jesus Christ.
యేసుక్రీస్తు ప్రభు పన్నెండు సంవత్సరం వరకు కూడా బైబిల్లో ఉంది. ఆ తర్వాత ముప్పయో ఏట నుండి పరిచర్య ప్రారంభించినట్టుగా బైబిల్లో ఉంది. అయితే ఆ పద్దెనిమిది సంవత్సరాలు ఎందుకు బైబిల్లో లేదు? ఆ పద్దెనిమిది సంవత్సరాలు యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు అనే ఆసక్తి చాలామందిలో రావడం సహజమే. అయితే బైబిల్ని క్షుణ్ణంగా చదవనందువలన, పరిశుద్ధ లేఖనాలను లోతుగా అధ్యయనం చేయనందువలన కొన్ని స్పెక్యులేషన్స్ అంటే కొన్ని ఊహలు కొంతమందిలోకి వచ్చేసాయి. ఏంటి ఆ ఊహలు అంటే, యేసు ప్రభు పద్దెనిమిది సంవత్సరాలు ఎక్కడున్నారు, ఆయన భారతదేశం వచ్చారు. యేసు ప్రభు భారతదేశంలో అనేక మంది మత పెద్దలను కలుసుకుని, ప్రాముఖ్యంగా హైందవ మత పెద్దలను కలుసుకుని హిందుత్వాన్ని గురించిన వివరాలు ఆయన తెలుసుకున్నాడు, దానిలో ఉన్న గొప్పతనాన్ని ఆయన అర్థం చేసుకున్నాడు అని కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. భారతదేశంలో పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి. వాటన్నింటినీ కూడా యేసు ప్రభు సందర్శించి ఆశ్రమాల్లో కొంతకాలం బ్రతికి జీవించి ఇక్కడే హైందవ మత పెద్దల దగ్గర జ్ఞానయోగాన్ని పొందుకున్నాడు అనేది ప్రధానమైన ఆరోపణ. అంతమాత్రమే కాకుండా యేసు ప్రభు అట భారతదేశం వచ్చి కొంతమంది లో క్యాస్ట్ పీపుల్కి సువార్త ప్రకటించడం ప్రారంభించారట. అంటే దేవుని గురించిన విషయాలు చెబుతున్నాడు తక్కువ కులస్తులైన వారికి. అప్పుడు బ్రహ్మస్వరూపంలోని పిలుచుకుంటున్న బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో యేసు ప్రభువుని పిలిచి ఆయన్ని గట్టిగా గద్దించారట. ఎందుకోసం అంటే తక్కువ కులస్తులైన వారికి నువ్వు సువార్త చెప్పకూడదు, వాక్యం చెప్పడానికి వీల్లేదు. ఎందుకోసమంటే భారతదేశంలో కుల వ్యవస్థ ఉంది, మాలాంటి వారికే, పెద్దలైన వారికి, బ్రహ్మస్వరూపమైన మాకే దేవుని విషయాలు తెలియాలి తప్ప ఆ శూద్రులైన వారికి, పంచములైన వారికి ఇలాంటి విషయాలు తెలియడానికి వీల్లేదు. అందరు బట్టి యేసుప్రభుని గట్టిగా బెదిరిస్తేనట ఆయన భయపడిపోయి ఇంకా హిందూ మత పెద్దల దగ్గర కాదు మనం నేర్చుకునేది అని చెప్పి బౌద్ధాశ్రమానికి వెళ్ళాడట. ఆయన బౌద్ధ భిక్షువుల దగ్గర కూర్చుని బుద్ధుడు చెప్పిన బోధల మీద అధ్యయనం చేసి ఆయన శాంతిగా జీవించడం ప్రారంభించాడని కొంతమందికి ఆలోచన. అంత మాత్రమే కాదు ప్రియులారా, మన భారతదేశంలో బీహార్ అనే ప్రాంతంలో నలంద అనే యూనివర్సిటీ ఉండేది. ఆ యూనివర్సిటీలో యేసు ప్రభు ఏకగ్రీవంగా ఏకబిగిన పదహారు సంవత్సరాలు విద్యను అభ్యాసం చేశారు. ఇక్కడే బౌద్ధ మతాన్ని గురించిన వివరాలన్నీ కూడా తెలుసుకున్నాడు. బుద్ధుని యొక్క శాంతి బోధలన్నీ తెలుసుకుని ఆయన ఇజ్రాయెల్ దేశం మరలా పర్షియా మీదుగా వెళ్ళిపోయి అక్కడ ఈ శాంతి బోధలు చేశాడు, ప్రేమ బోధలు చేశాడు. అంతవరకు పాత నిబంధన అంతా కూడా కంటికి కన్ను పంటికి పన్ను అనేలా ఉండేది. అయితే యేసు ప్రభులు ఏదో మార్పు జరిగి ఆయన ఆల్ ఆఫ్ ఏ సడన్గా ప్రేమ బోధలు చేశాడు, శాంతి బోధలు చేశాడు. ఈ ఎఫెక్ట్ ఎవరిది అంటే గౌతమ్ బుద్ధుడిదే. బుద్ధిజం యొక్క ప్రభావం యేసు ప్రభు మీద ఉందని మరికొంతమంది ఆరోపణ చేస్తున్నారు. అంతేకాదు ప్రియులారా, ఇంకా విడ్డూరమైన ఆరోపణలు చాలా ఉన్నాయి. యేసు ప్రభు మొదటి శతాబ్ద కాలంలో సిలువ వేయబడుతున్న సమయంలో ఆయన మేకులతో దిగగొట్టిన తర్వాత కాసేపటి తర్వాత రోమన్ సైనికులు అందరూ వెళ్ళిపోతే చనిపోయాడు అనుకుని వీళ్ళందరూ వెళ్ళిపోయారట. అప్పుడు శిష్యులు యేసు ప్రభుని సిలువ మీద దింపి కొన్ని రకాలైన సుగంధ ద్రవ్యాలు ఆయనకి రాస్తే ఆయన బ్రతికాడట, ఆయన జీవించాడు. జీవించగానే అంతకుముందు ఆయన భారతదేశం వచ్చున్నాడు కాబట్టి ఆ మార్గం అంతా తెలుసు కాబట్టి మగ్దలేని మరియని తీసుకుని యేసు ప్రభు భారతదేశం వచ్చేశారు. వచ్చిన తర్వాత ఆయన కాశ్మీర్లో ఒక ప్రాంతంలో నివాసం ఉన్నాడు. నివాసం ఉండి బిడ్డలను కలిగి ఉండి ఆ తర్వాత నూట ఇరవయో ఏట యేసు ప్రభు చనిపోయాడు. కావాలంటే చూడండి, ఇప్పటికీ కాశ్మీర్లో యేసు ప్రభు సమాధి ఉంది. ఈరోజు మనం ప్రస్తుతం పిలుస్తున్న పాకిస్తాన్ అనే ప్రాంతంలో మరియమ్మ సమాధి ఉంది. ఈ రెండు సమాధులు కూడా కాశ్మీర్కి సంబంధించినవే కాబట్టే యేసు ప్రభు ఖచ్చితంగా కాశ్మీర్ వచ్చాడని మరికొంతమంది వాదిస్తున్నారు. గమనించండి ప్రియులారా, పన్నెండవ ఏట నుండి ముప్పై ఏట వరకు యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడని కొంతమంది, యేసు ప్రభు శిలువ మరణం తర్వాత అంటే ఆ ప్రక్రియ తర్వాత కూడా మరలా భారతదేశం వచ్చాడని మరికొంతమంది వాదించడం ద్వారా వారు క్లెయిమ్ చేయాలనుకుంటున్న అంశం ఏంటంటే యేసు ప్రభు యొక్క గొప్పతనం ఆయనది కాదు, ఆయన చేసిన బోధల మహత్యం అంతా కూడా ఆయన భారతదేశంలో నేర్చుకున్న వివరాలే. ఆయన మరణించలేదు, శిలువ మీద చనిపోలేదు, ఆయన మామూలు మనుషుల్లాగానే మనందరిలాగే బ్రతికి నూట ఇరవై ఏట చనిపోయాడు, సమాధి ఇక్కడ ఉంది, మూయబడిన సమాధే అని చాలామంది యేసు ప్రభు మీద ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఈ విషయాన్ని మొట్టమొదటిగా ప్రస్తావించిన వాళ్ళు ఎవరు? ఈ విషయాన్ని ప్రపంచంలో తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? చూడండి, ఏదైనా ఒక విషయం ప్రపంచంలోకి వచ్చిందంటే మూల కారణమైన వ్యక్తి ఉంటారు. ఆ వ్యక్తులు ఎవరు? యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడు అని వాదించిన వారు, తెలియచేసిన వారు ఎవరు అని ఆలోచన చేస్తే కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాటిని మీకు పరిచయం చేస్తాను, గమనించండి. యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడు అనే అంశాన్ని ప్రజల్లో తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు అంటే Louis Jacquelet eighteen sixty nine, Nicholas Notovitch a Russian journalist eighteen ninety, Mirza Ghulam Ahmad Ahmadiyya Islam మతాన్ని స్థాపించిన వాడు పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం, లెవీ డౌలింగ్ పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరం, ఆ తర్వాత Ludendorff nineteen thirty and finally Holger Christian పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరం. యేసుప్రభు కాశ్మీర్ వచ్చాడు అని రాయబడిన కొన్ని పుస్తకాలు ఉన్నాయి. వాటిని కూడా మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నాను. గమనిద్దాం. మొదటిగా Last Years of Jesus Christ Elizabeth Clare ద్వారా రచించబడింది. Jesus Lived in India Holger Christian అనే వ్యక్తి పుస్తకాన్ని రాశాడు. The Unknown Life of Jesus Christ Nicholas Notovitch అనే రష్యన్ జర్నలిస్ట్ పుస్తకాన్ని రాశాడు. The Aquarian Gospel of Jesus Christ, ఆ తర్వాత the Jesus Mystery Janet Bach, ఆ తదుపరి Jesus in India Mirza Ghulam Ahmad. So ఇవన్నీ మీరు చూశారు కదా. ఈ పుస్తకాలన్నీ కూడా రచించబడిన తర్వాత హాట్ కేకుల్లో అమ్ముడైపోయినాయి. కొన్ని కొన్ని పుస్తకాలు అయితే మిలియన్స్ ఆఫ్ కాపీలు అమ్ముడైపోయినాయి. కారణం ఏంటో తెలుసా? ఇవన్నీ కూడా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఏ దేవుడైతే అద్భుత విధానంలో పూజలు అందుకుంటున్నారో, అనేక మంది జీవితాలను దర్శిస్తున్నారో, అనేక మంది హృదయాలు మారుస్తున్నారో, ఆ దేవుడిని యేసుక్రీస్తు ప్రభు మీద బురద జల్లే పుస్తకాలు కాబట్టే వాస్తవానికి ఆయన మీద విరోధం ఉన్న వాళ్ళందరూ కూడా డబ్బులు పెట్టి మరీ కొనుక్కునే పుస్తకాలు చదివారు. అందరూ బట్టి హాట్ కేకులు అమ్ముడైపోయినాయి. ఇలాంటి పుస్తకాలు కొన్ని వేల పుస్తకాలు రానివ్వండి, పర్వాలేదు. అయితే వాస్తవాన్ని నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఎన్ని పుస్తకాలు వచ్చినా నిజమైన విశ్వాసి యొక్క విశ్వాసాన్ని ఒక్క శాతం కూడా దెబ్బతీయలేదు. కారణం ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని కేవలం పుస్తకాల్లో చదివి మాత్రమే కాదు తెలుసుకునేది, వ్యక్తిగతమైన అనుభవాల ద్వారా కూడా తెలుసుకున్నాను. సత్యాన్ని గ్రహించాం కాబట్టే, యేసు ప్రభులున్న మాధుర్యాన్ని రుచి చూచి తెలుసుకున్నాం కాబట్టే ఒకసారి ఆయన దగ్గరికి వచ్చిన తర్వాత ఇక మరలా వెనక్కి వెళ్ళే ప్రసక్తే లేదు. యేసు ప్రభువును అంగీకరించిన తర్వాత ఒక నిజమైన విశ్వాసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరలా వెనక్కి వెళ్ళే ఛాన్సే లేదు ప్రియులారా. అయితే ఇప్పుడిప్పుడే ప్రభువుని తెలుసుకున్న వాళ్ళు కొంతమంది ఉంటారు. మాలాంటి సువార్థికుల ద్వారా దేవుని వాక్యం విని సత్యాన్ని గ్రహించి ఆ భయంకరమైన అసత్యములో నుండి బయటికి రావాలి అని ఆశపడే వాళ్ళు కొంతమంది ఉంటారు చూసారా. అలాంటి పరిస్థితుల్లో, అంటే అప్పుడే వేరుతన్ని ఎదుగుదాం అనుకుంటున్న పరిస్థితుల్లో ఉన్నవారు ఇలాంటి పుస్తకాలు కనుక చదివితే ఒకంత వారి కలవరానికి గురి కావచ్చేమో, ఆందోళనకు గురి కావచ్చేమో. బహుశా ఈ కార్యక్రమం చూస్తున్న మీరు కూడా ఒకవేళ ఎప్పుడైనా అలాంటి ఆందోళనకు గురి అయి ఉంటారేమో. అలాంటి వారందరినీ బలపరచాలనే ఈ కార్యక్రమాన్ని మీ దగ్గర తీసుకొస్తున్నాను. యేసు ప్రభు కాశ్మీర్ రాలేదు. ఆయన అందరూ అనుకున్నట్టుగా యేసు ప్రభు బౌద్ధాశ్రమంలోనూ హిందూ మత పెద్దల దగ్గర జ్ఞానయోగాన్ని పొందలేదు అనే విషయాన్ని మీకు చాలా స్పష్టంగా తెలియచేయాలనే ఎంతో భారంతో ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నాను. నా ప్రయత్నం ఎందుకోసం అంటే, మీలో ఉన్న నిరీక్షణ గురించి హేతు అడుగు ప్రతివానికి సాత్వికంతోనూ జ్ఞానంతోనూ సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండండి అని నా బైబిల్ చెప్పింది కాబట్టి, పరిశుద్ధ లేఖనం చెప్పింది. మీలో ఉన్న విశ్వాసాన్ని గురించి ఎవరైనా ప్రశ్నలు అడిగితే వారికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉండడని బైబిల్ చెప్పింది కాబట్టే ఈ విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఒకవేళ గమనించండి, ఇలాంటి విషయాలు కనుక ప్రస్తావించకపోతే, ఇలాంటి విషయాల్లో జరిగిన వాస్తవాలు ప్రపంచాన్ని తెలియచేయకపోతే ఇక మాదే సత్యం అనుకుంటారు కొంతమంది. మేము చెప్పిందే నిజం, అందరూ బట్టి ఎవరు మాట్లాడడం లేదు, క్రైస్తవులు ఎవరు నోరెప్పట్లేదు అనుకుంటున్నారు. వాస్తవానికి మా ఆలోచన ఏంటంటే, యేసు ప్రభు మీద బురద జల్లడం ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. అయితే మేమందరం కూడా శాంతి కాముకులం కాబట్టి, శాంతిని కోరుకుంటున్నవారం కాబట్టి, దేవుని ప్రేమను నరనరాల్లో జీర్ణించుకున్నవారం కాబట్టి ఈరోజు కాకపోతే రేపైనా సత్యాన్ని తెలుసుకుంటారనే ప్రేమతో మేము నిరీక్షిస్తున్నామే తప్ప సమాధానం చెప్పలేక కాదు. ఒకవేళ ఇదే రకమైన దాడి మరొక మరొక మత నాయకుడి మీదనో, మత ప్రబోధకుడి మీదనో, మత స్థాపకుడి మీద జరిగితే ఎలాంటి భయంకర కార్యాలు జరిగి ఉండవు ఆలోచన చేయండి.
కొన్ని సంవత్సరాల క్రితం ఎవరో వ్యక్తి మీద కార్టూన్ వేశారని ప్రపంచవ్యాప్తంగా ఎంతో నిరసన జరిగింది, అట్టుడికిపోయింది ప్రపంచం అంతా కూడా. వారి నాయకుడు లేకపోతే ఎవరి మాటలనైతే వారు గౌరవంగా భావిస్తున్నారో ఆ వ్యక్తిని మీద ఎవరో కార్టూన్ వేశారని రకరకాలైన భయంకర నిరసన కార్యక్రమాలు జరిగాయి ప్రపంచవ్యాప్తంగా. మన భారతదేశంలో కూడా ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి. ఎవరి మీద ఏదో అన్నారని ఒక ప్రఖ్యాతిగాంచిన లాయర్ ఒక వ్యక్తి మీద చేసిన ఆరోపణలకు భారతదేశం అంతా అట్టుడికిపోయింది. అయితే యేసు ప్రభు మీద ఇంత భయంకరమైన దాడి జరుగుతున్నా ఎందుకు ఎక్కడ నిరసన జ్వాలలు కానీ లేకపోతే వ్యతిరేకత కానీ రావట్లేదంటే కేవలం క్రైస్తవులు శాంతిని కోరుకునేవారు కాబట్టి, సమాధానాన్ని కోరుకునేవారు కాబట్టి. మా ప్రభు రక్షకుడైన ప్రభు మీ శత్రువులు కూడా ప్రేమించండి, మిమ్మల్ని హింసించిన వారి కొరకు ప్రార్థించండి, మిమ్మల్ని నిందిస్తున్న వారి కొరకు ప్రార్థించండి అని చెప్పారు కాబట్టే మౌనంగా ఉండిపోతున్నారు. ఆలోచన చేయండి ప్రియులారా. అయితే కొన్నిసార్లు అనిపిస్తూ ఉంది, సర్లే కదా పోన్లే కదా అని వదిలేస్తేనట పిచ్చోడు వాదనే గెలిచిందట. అలాంటి అవకాశం ఇవ్వకుండా ఉండాలని ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నా. యేసు ప్రభు కాశ్మీర్ రాలేదు అనడానికి బైబిల్లో అనేకమైన నిదర్శనాలు ఉన్నాయి. సత్యాన్ని సత్యంగా మీరు గ్రహించగలిగితే అనేక వాస్తవాలు మీ ముందుకు తీసుకురావడం మేము సిద్ధంగా ఉన్నాం. ఆలోచన చేద్దాం ప్రియులారా. సో నేను పైన ఉదహరించిన పుస్తకాలన్నింటినీ కూడా జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే వాళ్ళందరూ కూడా విదేశీయులే, ఫారినర్సే వాటిని రాశారు. అయితే ఎప్పటి నుంచో క్రైస్తవం మీద, క్రైస్తవుల మీద భయభయంకరమైన ద్వేష స్వభావాన్ని కలిగిన కొంతమంది ఆ పుస్తకాలు చూడగానే చాలా సంతోషంగా, ఆనందంగా ఇక యేసు ప్రభు మీద దాడి చేయడానికి మాకు ఒక అస్త్రం దొరికిందన్నట్టుగా భావించి ఇంకా విస్తృతంగా విచ్చలవిడిగా దాడి చేయడం ప్రారంభించారు. మన భారతదేశంలో స్వామీజీలందరూ కూడా, మత గురువులందరూ కూడా, హైందవ మత పెద్దల గురువులందరూ కూడా ఈ విషయాన్ని వారి వెబ్సైట్లో భద్రపరిచారు. ఏ వెబ్సైట్ అని మీరు చూడండి, ఖచ్చితంగా జీసస్ లివ్డ్ ఇన్ ఇండియా అనే అంశాన్ని వారు పొందుపరిచారు. కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు దైవత్వాన్ని ప్రశ్నించాలని, ఆయనను గొప్పతనాన్ని తగ్గించాలని వారందరి ప్రయత్నమే. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి హైందవ వెబ్సైట్లో ఇది ఉంది. ఆఖరికి భగవంతుడు అని పిలిపించుకున్న రజనీష్ కూడా ఈ విషయాన్ని ప్రస్తావించాడు. మొన్న ఈ మధ్యన చనిపోయిన సత్యసాయిబాబా కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా హైందవ మత పెద్దలు, భారతదేశంలో భగవంతులు అని పిలిపించుకున్న వారు కూడా యేసు ప్రభు కాశ్మీర్ వచ్చాడు అనే విషయాన్ని వారు కూడా తమ తమ వాదల్లో అడపదడప ప్రకటించగలుగుతున్నారు. అయితే అందరినీ మీ ముందుకు తీసుకొచ్చే సమయం నాకైతే లేదు, కానీ కొంతమంది వ్యక్తులు మాత్రం మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతున్నారు. వారు చేసిన ఆరోపణలు ఏంటి? ఎందుకోసం అంటే క్రైస్తవునిగా నా ప్రభు మీద బుర్ర జల్లుతూ ఉంటే స్పందించాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఎందుకంటే నేను ఆయన్ని ఆరాధిస్తున్నాను కాబట్టి, ఆయన రక్షకునిగా ప్రకటిస్తున్నాను కాబట్టి, ఆయన యొక్క ప్రేమతత్వాన్ని నా గుండెల్లో చేర్చుకున్నాను కాబట్టే ఆయన నావాడు.
ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరత నాకుంది, స్పందించాల్సిన అవసరత నాకుంది. అందును బట్టి ఎవరైనా కానీ, వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా కానివ్వండి, ఎంత ఉన్నతమైన స్థానంలో ఉన్నవారు కానీ, ఎంత జ్ఞానులైనా కానివ్వండి, ప్రభు మీద కనుక బురద జల్లుతూ ఉంటే వాస్తవాన్ని చెప్పకుండా ఉండలేం. అందును బట్టి కొంతమంది స్వామీజీలు తమ వెబ్సైట్లలో యేసు ప్రభు గురించి పెట్టిన మాటలు అవి ఎలా వీగిపోయినాయో, అవి ఎలా అబద్ధాలుగా ప్రూవ్ చేయబడినాయో మీతో పంచుకోవాలని నేను కోరుతున్నాను. సహృదయంతో వినండి. Swami Nirmalanandagiri the Christ in India అనే ఆర్టికల్ రాస్తూ తన వెబ్సైట్లో ఈ విధంగా ప్రస్తావించాడు. Jesus meditated in a cave north of present-day city of Rishikesh, one of the most sacred places in India, and also in the holy city of Haridwar. In the years he spent in the Himalayas, he attained the supreme heights of spiritual realization. Having attained perfect inner wisdom in the Himalayas, Jesus journeyed to the Gangetic Plain to engage in the formal study that would prepare him for the public teaching of Sanatana Dharma, both in India and the countries between India and Israel. First, he went to Benares, the spiritual heart of India, the city most consecrated to worship of Shiva and the major center of Vedic learning in all India. During his time in the Himalayas, Jesus' endeavors had been centered almost exclusively on the practice of yoga. In Benares, Jesus engaged in intense study of the spiritual teachings embodied in the Vedic scriptures, especially the books of spiritual philosophy known as Upanishads. He then journeyed to the sacred city of Jagannath Puri, which at the time was a great center of the worship of Shiva. In Puri, Jesus officially adopted the monastic life and lived some time as a member of the Govardhan Mutt, the monastery founded three centuries before his birth by the foremost philosopher of India known as Adi Shankaracharya. చూశారు కదా ప్రియులరా, స్వామి నిర్మలానందగిరి తన వెబ్సైట్లో పెట్టిన విషయాలు ఇవి. యేసు ప్రభు కాశ్మీర్ రావడం మాత్రమే కాదు, ఆయన భారతదేశంలో పుణ్యక్షేత్రాలన్నీ కూడా తిరిగారు. బెనారస్ను మొదలుపెట్టి జగన్నాథపురి వరకు కూడా అన్ని ప్రాంతాలు కూడా ఆయన తిరిగి హైందవ మత పెద్దల దగ్గర జ్ఞానయోగాన్ని పొందుకోవడం మాత్రం కాకుండా వేదిక్ స్క్రిప్చర్స్ అయిన ఉపనిషత్తులను, వేదాలన్నీ కూడా నేర్చుకుని సనాతన ధర్మాన్ని తన నరనరాల్లో జీర్ణించుకుని ఆ తర్వాత ఆయన మరలా ఇజ్రాయెల్ దేశం వెళ్ళారు అని ఆయన తన వెబ్సైట్లో పొందుపరిచారు. నాకు తెలిసి కొన్ని లక్షల మంది ఆ వెబ్సైట్ని చూస్తూ ఉంటారు ప్రతిరోజు. ఈ విషయాలను కూడా చదవడం ద్వారా వారేమనుకుంటారంటే యేసు ప్రభు భారతదేశానికి సంబంధించిన వాడే, ఇక్కడ విషయాలు అక్కడ చెప్పాడని కొంతమంది అపోహపడుతున్నారు. అంత మాత్రమే కాదు, ఆయన చేసిన ప్రధానమైన ఆరోపణ ఏంటి అంటే ఒరిస్సాలోని జగన్నాథ్ పూరి దగ్గర ఉన్న దేవాలయంలో యేసు ప్రభు వారు ఆయన నివసించారు. ఆది శంకరాచార్య స్వామి స్థాపించిన ఆశ్రమం ఏదైతే ఉందో దాన్ని గోవర్ధన మఠం అంటారు. ఆ గోవర్ధన మఠంలో యేసు ప్రభు వారు చాలా కాలం ఉన్నారు. అక్కడే అనేక విషయాలు నేర్చుకున్నారని ఆయన తన వెబ్సైట్లో పొందుపరిచారు. గమనించండి, ఆది శంకరాచార్యుల్ని జగద్గురు అంటారు. ఆయన యొక్క మఠము గోవర్ధన మఠము ఒరిస్సాలో ఉంది. దాన్ని ఈయన ప్రస్తావిస్తూ ఆ గోవర్ధన మఠంలో, ఆది శంకరాచార్యుల మఠంలో యేసు ప్రభు వారు చాలా కాలం ఉండి ఈ విషయాలన్నీ కూడా నేర్చుకున్నారని తన వెబ్సైట్లో ప్రస్తావించాడు. ఇప్పుడు వాస్తవం ఏంటి గమనించండి, యేసు ప్రభు బెనారస్ వచ్చినట్లుగా, హరిద్వార్ వచ్చినట్టుగా, లేకపోతే మరి గంగానది తీర ప్రాంతాల నుండి వచ్చినట్టుగా ఒక్క చారిత్రక ఆధారం కూడా లేదే. భారతదేశంలో ఒక్క చారిత్రక ఆధారం కూడా లభించదు. ఒక్క మాన్యుస్క్రిప్ట్ కానీ, ఒక్క ట్యాబ్లెట్ కానీ ఏది కూడా ఏది కూడా భారతదేశంలో లేదు. ఒక లేని విషయాన్ని నిజంగా జరిగిందని వీళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారు అంటే దీని పునాది ఎవరంటే, నేను ఇంతకుముందు చెప్పాను కదా, పుస్తకాలు కొంతమంది రాశారు, ఆ పుస్తకాల మీద పూర్తిగా డిపెండ్ అయిపోయారు. అది వాస్తవమా కాదా, అది నిజమా కాదా అని కూడా ఆలోచన చేయకుండా వాటి మీద పూర్తిగా ఆధారపడిపోయి వీరు కూడా నిజంగా అవన్నీ చూసేసినట్టు, నిజంగా యేసు ప్రభు ఇక్కడ ఉన్నట్టుగా తమ వెబ్సైట్లో పొందుపరిచారు. అయితే ప్రాముఖ్య విషయాన్ని మనం గమనిస్తే, ప్రస్తుతం మనం పిలుస్తున్న ఒడిశాలో గోవర్ధన మఠం ఎప్పటి నుంచి ప్రారంభించబడింది? యేసు ప్రభు నిజంగా గోవర్ధన మఠంలో ఉన్నాడా? మీరు చూస్తున్నారు గోవర్ధన మఠం ఫోటోగ్రఫీ ఇది. యేసు ప్రభు నిజంగా ఇక్కడ ఉన్నారా అంటే ఆలోచన చేద్దాం. చరిత్ర మనం అధ్యయనం చేస్తే, అసలు వాస్తవాన్ని పరిశీలన చేస్తే, శ్రీ శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య గారి వెబ్సైట్ను మనం చూస్తే, ఇప్పుడు వారి శిష్యులు ఆ వెబ్సైట్ను మెయింటైన్ చేస్తున్నారు. అసలు శంకరాచార్య స్వామి ఎప్పుడున్నారు భారతదేశంలో, జగద్గురు అని ఎప్పుడు పిలువబడ్డాడు, ఎప్పుడున్నాడని ఆలోచన చేస్తే చరిత్ర చెప్తున్న విషయం, క్రీస్తు శకము ఏడు వందల ఎనభై ఎనిమిది నుండి ఎనిమిది వందల ఇరవై ఒకటి వరకు ఆది శంకరాచార్యులు భూమి మీద ఉన్నారు. ఆ టైంలో గోవర్ధన మఠం ప్రారంభించబడింది. అంటే ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మానవ పాప పరిహారార్థమై తన ప్రాణం అర్పించి మరణాన్ని జయించి తిరిగి లేచిన ఎనిమిది వందల సంవత్సరాల తర్వాత ఆది శంకరాచార్యుల వ్యక్తి భూమి మీద ఉంటే ఆయన గోవర్ధన మఠాన్ని స్థాపిస్తే మరి ఈయనేమంటున్నాడు తెలుసా? యేసు ప్రభు ఆ మఠంలో ఉన్నాడు అన్నాడు. ఆలోచించేయండి, ఇది ఎంత భయంకరమైన అవాస్తవం గుర్తించండి. అంటే యేసు ప్రభు గోవర్ధన మఠంలో లేరు, ఆయన గంగానది తీరాన్ని కూడా తిరగలేదు. అలా తిరిగినందుకు ఒక్క చారిత్రక ఆధారం కూడా భారతదేశంలో లేదు అనే వాస్తవాన్ని మీరు గుర్తించారు.
ఇంతవరకు మీరు విన్న దేవుని వాక్యం ద్వారా ఆశీర్వదింపబడారని నమ్ముచున్నాము. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల తప్పకుండా మీరు మాతో పంచుకోండి. మేము అలాగే మా ప్రార్థనా బృందం భారంతో మీ కొరకు ప్రార్థిస్తాము.
ఈ కార్యక్రమం ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే అనేక మందికి దీవెనకరంగా ఉండునట్లుగా ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించండి. భారీ భరితంగా విశ్వాసంతో సాగిపోతున్న ఈ పరిచర్య కొరకు నమ్మకంగా మీరు ప్రార్థించండి. అలాగే దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయండి, లేదా ప్రతి నెల కొంత కానుకను పంపించి ఈ పరిచర్యలో మీరును పాలిభాగస్తులు కండి. ఈ కార్యక్రమాన్ని తప్పక మీ స్నేహితులకు మరియు బంధువులకు పరిచయం చేయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.
మీ ప్రార్థనా అవసరతలకు మరియు కానుకలు పంపుటకు మా చిరునామా యంగ్ హోలీ టీమ్, యాభై ఏడు డాష్ రెండు డాష్ పదకొండు, మల్లికార్జున నగర్, రాజమండ్రి ఐదు మూడు మూడు ఒకటి సున్నా ఐదు. మా ఫోన్ నంబర్లు తొమ్మిది సున్నా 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 మూడు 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 ఐదు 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 మరియు తొమ్మిది ఆరు ఒకటి ఎనిమిది ఒకటి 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 ఎనిమిది ఎనిమిది ఎనిమిది.